క్రైస్తవులకు, విశ్వాసులకు, నేను విశ్వాసిని అని ఒకవేళ మనం అనుకుంటే, నేను క్రైస్తవుని క్రైస్తవురాలిని అని అనుకుంటే 2 గంటల 40 నిమిషాలు ఆయనకు తీసి పెట్టాలి. ఇది ఎలా సాధ్యం అనుకుంటాం కదా. 2 గంటల 40 నిమిషాలంటే మామూలు విషయమా అనిపిస్తుంది. మొబైల్ చూసుకుంటున్నప్పుడు ఈ 2 గంటల 40 నిమిషాలు ఎలా గడిచిపోతుందో దాంట్లో గడుపుతున్నప్పుడు తెలియట్లేదా మనకి? టీవీలు చూస్తున్నప్పుడు, సీరియల్ చూస్తున్నప్పుడు, లేకపోతే ఇంకోటి చూస్తున్నప్పుడు, ఫ్రెండ్స్తో షికారుకు బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఎన్ని గంటల సమయాన్ని అనవసరంగా వృధా చేసుకుంటున్నామో ఆలోచన చేస్తే అర్థమవుతుంది. ఈ 2 గంటల 40 నిమిషాలు గడపడము కష్టమా అనిపిస్తుంది. సాధ్యమే. మన సమయాన్ని ఒకవేళ క్యాల్కులేట్ చేసుకుంటే అనవసరమైన విషయాలలో, బయట తిరిగే విషయాలలో, పిచ్చాపాటిగా మాట్లాడుకుంటున్న విషయాలలో.